Mahashivratri పర్వదినం సందర్భంగా kotappakonda తిరునాళ్లకు వచ్చే భక్తుల భద్రతా పర్యవేక్షణ నిమిత్తం kotappakonda లో సేవా శిబిరం క్యాంపునకు విచ్చేసిన 400 మంది స్కౌట్స్ అండ్ గైడ్స్ సిబ్బందికి, 3000 మంది పోలీస్ సిబ్బందికి తులసి సీడ్స్ చైర్మన్ తులసి రామచంద్ర ప్రభు అల్పాహార భోజన సదుపాయాలను ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా 14వ తేదీ ప్రభు kotappakonda పై విచ్చేసి భారత స్కౌట్స్ అండ్ గైడ్స్ వారి శిబిరాన్ని సందర్శించారు. ఈ సందర్భంగా తులసి రామచంద్ర ప్రభు మాట్లాడుతూ భారత స్కౌట్స్ అండ్ గైడ్స్ చేసే వారి సేవా కార్యక్రమాలు వారిలో దేశభక్తిని, సేవా తత్పరతను పెంపొందిస్తాయని అన్నారు. దేశ అభివృద్ధికి ఇటువంటి కార్యక్రమాలు ఎంతో అవసరమని ఆయన అభిప్రాయపడ్డారు. విద్యార్థులందరూ గొప్ప గొప్ప లక్ష్యాలను ఏర్పాటు చేసుకుని పట్టుదలతో వాటిని సాధించి జీవితంలో ఉన్నత శిబిరాలను అధిరోహించాలని కోరారు. గత 15 సంవత్సరాలుగా భక్తుల సేవ సహాయ కార్యక్రమాల నిమిత్తం kotappakonda తిరునాళ్లకు విచ్చేస్తున్న పోలీస్ సిబ్బందికి తులసి సీడ్స్ వారు 3 రోజుల పాటు భోజన సదుపాయాలను అందజేస్తున్నారని, అదేవిధంగా ఈ సంవత్సరం కూడా ఏర్పాటు చేశామని అన్నారు ఆయన. మహాశివరాత్రికి 2 రోజుల ముందు నుంచి వరుసగా 3 రోజుల పాటు ఈ సదుపాయాలు వారికి అందుబాటులో ఉండేటట్లు ఏర్పాటు చేశామని ఆయన వివరించారు. అకుంఠిత దీక్షతో పోలీస్ సిబ్బంది, స్కౌట్స్ అండ్ గైడ్స్ అందిస్తున్న ఈ సేవలు వెలకట్టలేనివని అన్నారు. ఈ కార్యక్రమంలో వివిధ పాఠశాలల నుంచి వచ్చిన విద్యార్థులకు రామచంద్ర ప్రభు మెమంటోలు అందజేశారు. ఈ కార్యక్రమంలో camp convener Rambabu, camp officer T Srinivasarao, camp సహాయకులు వివి హరనాథ్, షేక్ దావూద్, ఎస్ అంజిరెడ్డి, విద్యార్థులు, తులసి సీడ్స్ సిబ్బంది పాల్గొన్నారు.
తర్వాత మాట్లాడదాం. నమస్కారం.
సార్
వడ్డించేస్తున్నానండి,
చేస్తారు
రెండు లైన్లు వడ్డించాను. కర్నూలు వాళ్ళకి, నెల్లూరు వాళ్ళకి, పిల్లలు వచ్చారు, ఆడపిల్లలు కూడా వచ్చారు.
నమస్కారం. మొత్తం మీరే కదా సార్, kotappakonda అంటే మీరే కదా.
నాకు ఇదే ఇంపార్టెంట్, సర్వీస్ ఇంపార్టెంట్. స్వామి అక్కడి నుంచి గుడ్ గుడ్ అండి.
మీకు ఆల్రెడీ కూడా అంటున్నారు, ఎన్ని సంవత్సరాల నుంచి మీకు కూడా అంటున్నారు, ఎన్ని కూడా తీసుకుంటారు సార్ మీరు?
ఇది 16th year.
That's what I'm saying. ఎంత కూడా ఏం చేస్తారు, ఇక్కడ పెట్టుకుంటారు.
వాళ్ళంతా చాలా ఆనందంగా ఉన్నారు.
మీరు చాలా చాలా సర్వీస్ చేస్తున్నారు సార్.
మధ్యాహ్నం భోజనం చాలా బాగుందని చెప్తున్నారు వాళ్ళు. అడిగా భోజనం ఎలా ఉందంటే చాలా బాగుంది, చాలా thanks sir. అంటే పెళ్లిలో భోజనాలు ఎలా ఉండాలో అలా ఉండాలి ఇన్స్ట్రక్షన్. Thank you.
చాలా thank you.
ఉంటా.
Right, thank you.
హలో.
కాలేజ్ మళ్ళీ వస్తా.
సార్, చాలా చాలా మందికి మీ గురించి కూడా తెలియదు సార్. మీ వయసు ఎంత ఉంది? అసలు కాళేశ్వరం మీరే సార్.
నాకు 80 ఏళ్ళు.
That's what I'm saying. చాలా మందికి తెలియదు, మాకు తెలుసు, దానివల్ల నేను చెప్తున్నా.
ఆ రోజు మీరు ఫోన్ చేశారు నైట్ 10:35 కరెక్ట్గా. సార్ రండి అన్నారు. సరే కలుస్తా. స్కౌట్ పిల్లలతో మాట్లాడుతూ వచ్చేస్తా. స్కౌట్ పిల్లలు ఉన్నారు. ఫోన్ చేయరా?
చేస్తాను.
ఏంటి?
ఏంటి?
సురేష్ బాబు.
సార్ మంచి భోజనం పెడతారు సార్.
మూడో సంవత్సరమా? నెల్లూరు హోటల్ కొంచెం ఈ అబ్బాయి స్కూల్ పిల్లలు.